ఇది మా చిన్నమ్ములు, పెద్దమ్ములు, నేను.
పెద్దమ్ములే ఇవన్నీ పెద్దమ్ములే.
ఇది నేనే.
అవి ఫొటోస్ బాగున్నాయి.
నాకు ప్రభాస్ హీరో అంటే మస్తు ఇష్టం, అందుకే ఇట్లా ఫొటోస్ కడిగించుకున్నా.
పక్కన సెట్ చేసి
కూడా మంచిగా తింటుంది, కొంచెమే తింటుంది. నేను ఇంత ముద్దుగా తింటుంది పిల్లలకి. నేను కూడా తింటున్నా మంచిగా.
కూర మీద అడిగినవా?
మరి నైట్ తెమ్మని చెప్పిన.
ఏం చేస్తున్నా అక్క? ఏం చేస్తున్నావు?
అన్నం పెడుతున్నా.
కామెంట్ చేయండి.
మస్తు ఉన్నాయి ఫొటోస్. ఇవి ఎట్లున్నాయో చెప్పండి.
ఫొటోస్ అన్నీ ఉన్నాయి,
గీజుపి ఇది ఇది
ఇవన్నీ తీయాలన్నా వద్దా? కామెంట్ చేయండి.
ఇది ఫస్ట్ ఫస్ట్ మనం దేవుని. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచిరా? మేమైతే లేచినాం. వర్షం వల్లే నీళ్ళు చల్లిన,
మరి ఏంటంటే పచ్చిగా ఎందుకు
దుమ్ములేస్తుందని నీళ్ళు చల్లిన. 2-3 రోజులు అవుతుంది నల్ల రాక.
నేను వీడియో తీద్దామే పిలవకపోయినా.
నువ్వు లేవలే అప్పుడు, లేపితే ఇక నువ్వు మళ్ళీ కసిరించుకుంటావని లేపలే. ఇగో మల్లెపూలు చూడండి ఎంత మంచిగా అయినాయో, కానీ లడ్డుగా అయినాయి అయినాయి ఒక్కొక్కటే ఇట్లా పూలు అవుతున్నాయి. చాలా తెంపి పెట్టుకుందామంటే ఒక్కొక్కటే అవుతున్నాయి ఇట్లా. ఎన్నో ఒకటి రెండు అవుతున్నాయి. అన్నీ ఒక్కసారి అయితే పెట్టుకుంటే బాగుండు, కానీ ఒక్కొక్కటే అవుతున్నాయి. ఇక అమ్మలు పెట్టుకుంటావా? నాకు ఇష్టం మల్లెపూలు అంటే. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్ కీకి అను. హాయ్ కీకి అను. మళ్ళీ ఇంకోసారి అను. పట్టుకో ఇక.
ఏం చేస్తున్నావు అక్క?
బియ్యం కడుగుతున్నారా? నల్లొస్తలేదు మనకు.
అందుకే బాత్రూమ్ నీళ్ళు ఎక్కువ
నీళ్ళు కొసిరు కొసిరుగా చేసుడు అవుతుంది పనులు. ఇంకో పొద్దుగాల లేచి అన్ని బట్టలు పిండిన. నీళ్ళు లేకున్నా సరే ఏం చేస్తాం మరి, 3-4 రోజుల బట్టలు. ఇగో గిన్నెలన్నీ అట్నే ఉన్నాయి, గిన్నెలన్నీ తోమాలి. ఇగో ఇది నేను ఎట్లా ఎత్తుకోవద్దు చూడు, ఎంత బరువు పెద్ద can.
Hi కీకి.
కూర మీద అలిగినవా అక్క?
మరి నైట్ తెమ్మని చెప్పిన, తెచ్చినావా?
చేయలే.
ఎంత కోపం రావాలి మరి. ఇప్పుడు పోయి ఆ కూరగాయలు తీసుకొని వచ్చి వండుకొని తినిపోయేసరికి ఏ టైం కావాలి?
ఏముందిలే, నేను అమ్మ చేసిందంటగా.
ఏంది టమాటా చారు తింటావా నువ్వు?
తింటా.
తింటావా?
ఎందుకు తినా?
టమాటాలు గిన్ని టమాటాలు ఉన్నాయి
కాదక్క, పాలు కాబట్టి పెరుగు తోడై ఇప్పుడు సాయంత్రం నిన్న మధ్యాహ్నం ఎట్టయింది అట్లా అవుతుంది.
వేస్తా కానీ టమాటా చారు తింటావా?
తిన్నా.
తినక తప్పుతుందా అనాలి.
మరి ఏం చేస్తా?
మంచిగా నేను కోడిగుడ్లు తీసుకురారా, టమాటాలు ఉన్నాయి వేసి వండుతా పొద్దుగాల టక్కున వేసుకొని వెళ్ళిపోదామని చెప్పిన. మనం నైట్ వండుకోవాలి, నైట్ వండుకోలే. మరి ఇప్పుడు కష్టం అవుతుంది, టక్ టక్ వెళ్ళిపోలేము, ఎండ అవుతుంది పని పోయేసరికి. అందుకే చెప్పిన నైట్ గుడ్లు తీసుకొని రారా అని, అందుకే అలిగిన నేను. ఇక్కడ నేను చాయ్ పెడుతున్నా,
నవ్వుతున్నావు ఏందక్క?
వీడియో తీస్తున్నావా నువ్వు? వీడియో తీసేవాళ్ళు మంట ఎద్దురా రాదురా.
నువ్వు వేస్తున్నావుగా వంట చూపిద్దామని.
మంట అస్సలు అంటుకోదు, చేతిలో పెట్టిన మంట కానీ అది అంటుకోదు, పేపర్ అంటుకుంటుంది మంట.
మీరేం చేస్తారా మాడ?
అమ్మ
హంసలు మంచిగా వండుతున్నాయి ఆడ.
మంట పెట్టడానికే చాలా టైం తీసుకుంటుంది. మంట మండతలేదు, ఏం మండతలేదు కూర.
ఏం చేస్తున్నావు?
ఈ సామాన్లు అన్నీ చదురుతున్నా.
ఏం సామాన్లు?
ఇయే చిన్న పిల్లల టిక్లీలు నైటు లేవైనాక కొనుక్కొచ్చిన, అన్నిలో పెడదామని పెడుతున్నా.
అదేమో సూట్ కేసు ఏమో అట్లా తెలిసిన ఎందుకు
ఏది బీరువాలోనే పెడతా మరి ఇవన్నీ.
సూట్ కేసు
సూట్ కేసు ఏది?
కింద
అది ఫోటోలది చూపిద్దాం ఫోటోలు. ఇవన్నీ కొన్ని
ఒకసారి ఎన్ని ఫ్రీ అవి ఫొటోస్ ఉన్నాయి చూపి.
ఆల్బంలా. మా అమ్మ ఇప్పుడు అది మస్తు బరువు ఉంది,
మీద ఉన్నది ఒకటి,
తీయనా? ఏడొస్తుంది అయ్యా, లేవదు.
మీద ఉంది ఒకటి, మీద మీద దాని మీదనే ఉంది.
మీదేడు దీని మీదనా?
ఇగో తీ చిన్నది ఖరాబ్ అయితే.
ఇంకో ఫోటో ఏది?
ఇగో ఈడ అతికింది. ఇగో ఇది
అమ్మలు ఫస్ట్ బర్త్డే.
చిన్నమ్ములు ఫస్ట్ బర్త్డే అయితే బర్త్డే రోజు దింపినాం. మళ్ళా ఇంకొక 2-3 రోజులు అయితే బర్త్డే వస్తుంది కదా, నైట్ తెచ్చినాం అనమాట సంవత్సరానికి.
ఇంకో ఇది మా చిన్నమ్ములు, పెద్దమ్ములు, నేను.
పెద్దమ్ములే ఇవన్నీ, పెద్దమ్ములే.
ఇది నేనే.
అవి ఫొటోస్ బాగున్నాయి
నాకు ప్రభాస్ హీరో అంటే మస్తు ఇష్టం, అందుకే ఇట్లా ఫొటోస్ కడిగించుకున్నా.
పక్కన సెట్ చేసి.
ఇంగో మా అమ్మ, నేను, మా అక్క. అగ్రికల్చర్ రాజేశ్వరి, నేను అప్పుడు.
Shiva SM Vlogs
ఇప్పుడు మీకు ఫుల్ వీడియో కావాలంటే చేయాలా వద్దా ఫొటోస్ అన్నీ కామెంట్ చేయండి.
కింద బొట్టు. అసలు మస్తు ఉన్నాయి ఫొటోస్. ఇవి ఎట్లున్నాయో చెప్పండి.
ఫొటోస్ అన్నీ ఉన్నాయి,
గీజుపి ఇది ఇది
ఇవన్నీ తీయాలా వద్దా కామెంట్ చేయండి.
ఇది ఫస్ట్ ఫస్ట్ మనం దేవుని.
ఏం చేస్తున్నారు అక్క? ఏం చేస్తున్నావు?
అన్నం పెడుతున్నా,
మైక్ నాకు ఇచ్చినారు మరి.
నువ్వు తీసుకొచ్చి నాకు ఇస్తున్నావు.
పులుసు వాసన మంచిగా వస్తుందిగా.
చారా? ఇగో అమ్మ చేసింది టమాటా చారు
నిన్న
నిన్న. పెరుగు అది సరిపోదా మనకు?
మస్తు
తోడు మాత్రం ఇప్పుడే పెట్టినాం. ఇప్పుడు పెడితే మధ్యాహ్నం వరకు అవుతుంది అనమాట. ఈరోజు అయితే మాది నిమ్మకాయ పచ్చడి, పెరుగు, టమాటా చారు అనమాట.
చారు
ఇగో నేనైతే అన్నం పెడుతున్నా. చాలదారా
చారు ఎలా వస్తావు మరి?
చారు? అదే చారు పోసుకుపోయే దాంట్లో తోడేసినాం. టిఫిన్లో వేస్తా. ఇంకోది టిఫిన్ తెచ్చి పెట్టిన. అబ్బా కాలుతుంది. ఇంకోది సరిపోతుందా? చాలు పెరుగున్న.
ఇక తోటలకైతే వచ్చినాం. ఇంటి దగ్గర అయితే పని అంతా కంప్లీట్ అయింది. ఇక తోటలకు వచ్చే పని అయితే స్టార్ట్ చేసినాం ఇక ఇప్పటి నుంచి. ఇంకా బర్రెలను అయితే ఇప్పుతుండు. నీళ్ళ దగ్గరికి ఎట్రుకుతున్నాయో చూడండి. నీళ్ళు ఆపైతే నీడకు కట్టేసి తోటలోకి పోవాలి. ఈరోజు అయితే మస్తు ఎండ కొడుతుంది. ఎండ ఎండనే కొడుతుంది, మళ్ళీ చలి చలి పెడుతుంది.
నేనేం తింటున్నా?
ఏంటిది అది? మోరంగడ్డ పచ్చిదేగా. పచ్చిది తింటే టేస్ట్ ఉంటుందా? నాకా
కొడుకో.
కట్టేది బాగుంది. పచ్చిమొరంగడ్డ తింటే టేస్ట్ బాగుంది. ఎప్పుడు తినలే నేను ఇట్ట. కడేనా?
ఏదో మంచిగా.
అబ్బో గట్టిగా పెట్టొస్తలేదు చెయ్యి. ఏ నన్ను పడిచేవే. ఇక మా బర్రెలు అయితే మంచిగా స్నానం చేస్తున్నాయి, ఈ రోజు స్నానం చేస్తున్నాయి. ఇట్ట పెట్టాలి కదా. దుడ్డే అక్కడ పోయిందిగా, దానికి కూడా పెడతా. చల్లగా ఉన్నాయి నీళ్ళు మంచిగా.
చారు ఎట్లుంది అమ్ములు?
అన్నవా
చారు ఎట్లా ఉంటుంది కానీ నువ్వు ఏం తింటున్నావు అక్క?
చారు ఎట్లుంది?
నీళ్ళ?
నువ్వు
నేనెందుకు తింటలేనా? నేను తినా, నాకు తినబుద్ధి అవుతలేదు, నాకు తినాలనిపిస్తలేదు.
కొంచెం పుచ్చకాయ తిన్నావు,
ఆ పుచ్చకాయ కమ్మ ఉందని తిన్నా.
ఎట్టుంటుంది నువ్వు తిన్నావా నీళ్ళు?
ఎట్లుంది అసలు? ఇషి సప్పగా ఉంది. ఆ దోసకాయ లెక్కనే ఉంది, తినబుద్ధి కాలే.
ఇంకా నిన్న గది
నిన్ననైతే మొత్తం ఘోరం.
ఇప్పుడు అట్నే ఉంటాయి పుచ్చకాయలు.
ఇంకా
మనం మొన్న కొనుక్కొచ్చింది ఎట్టుంది, 100 రూపాయల కాయ ఇంత లడ్డుగుంది, తీయగా ఉన్నది. మరి ఏం కూర మరి?
చారు, నిమ్మకాయ పచ్చడి,
వచ్చింది చారు, టమాటా చారు.
ఉత్తిదే చారా? టమాటా చారు.
టమాటా చారు.
నిన్న అమ్మ చేసింది.
చేపట్టు చేపట్టు.
బాగుందా అమ్ములు?
నిన్న చిన్నకన్నయ్య మా అమ్మ దాంట్లో వీడియో తీసింది అనమాట ఫోన్లో, అందుకే చెప్తుంది అమ్ములు.
అప్పుడు ఈ చారు చేస్తుంటే తీసిండు,
అమ్ము ఎట్లుంది చారు? ఎట్లుంది? బాపి చేసింది మంచిగుందా?
నిమ్మకాయ పచ్చడి ఏనమ్మా? ఎందుకురా
బాగుంటుంది
ఇట్లా విసుకొని తింటుందాగా, మంచిగా తింటుంది. మామూలు తింటుంటే నాకు తినబుద్ధి అవుతుంది.
తినరాదు మరి? ఒక బుక్క అంటే పెట్టు అమ్మకు,
తినను తినా
చారు అన్నం.
అత్తయ్య అమ్మకు ఒక బుక్క పెట్టు.
చారు చేయబట్టు మరి. హాయ్ చెప్పు మరి,
తీసుకొని ఇట్లా చారంతా విసికి తింటుంది.
హాయ్ చెప్పు. పచ్చడితో తింటావా?
గింత షేప్ ఆ పైప్ తీసేది, గింత షేప్ ఆ పైప్ తీస్తావు
ఆడ చూసిపోతుంది మరి.
నిమ్మలం కాదక్క. నువ్వు మనం ఇంతకాలం కడుతున్నావు నీళ్ళు కానీ కాయలు కాస్తే తింటామా, ఇవన్నీ కాస్తాయి అంటావా?
ఏమో
మంచిగా ఉన్నాయి కూరగాయలు, ఎట్లా దునుకుతావు?
నేనా చూడు ఇప్పుడు దునుకుడు కాదు, ఒక్క అడుగు
మొకరంగడ్డ దొక్కు,
వస్తలేదు తీరా నాన్న
ఇగో మొకరంగడ్డ చెట్టు.
తీరు కూరగాయ చెట్టు అయితే పెట్టినాం కానీ అవి ఏం కాస్తాయో ఏమవుతుందో తెలియదు.
ఏం కాస్తాయో ఏం పోతాయో.
ఆల్రెడీ కాసినాయి, ఆడ వంకాయలు కాసినాయి.
ఏయమ్మా సూపి ఇది నల్ల వంకాయలా?
అదేంది తింటావా నువ్వు?
నీకు వంతే తినమ్మా ఒక పూట.
నేనైతే తిన.
పల్లి చెట్లు మంచిగా మొలిచినాయి.
పూత పట్టినాయి రా అంటే ఓ మిరప చెట్లు పూత పట్టినాయి, వంకాయ చెట్లు పూత పట్టినాయి, మస్తు కూరగాయలు మనకి.
మస్తు మస్తు కూరగాయలు. కానీ ఇన్నిట్లలో వంకాయ చెట్లు మంచిగా అయినాయి అక్క.
అవును, మొన్నటిదాకా ఇది వెయ్యక, ఈ సుత్తి వెనక కంప వెయ్యక బర్రెలు మేసి ఈ కాయలు తినలే మనం.
బర్రెలు మేసి నీళ్ళు పెట్టక.
ఒకరోజు వండుకున్నాం కదా తోటలో, ఒక్కాయ కూరమ్మ ఒక్కాయ అనుకుంటా అమ్ములు మనం. బర్రెలు మేసి అట్లుండి ఇప్పుడు మంచిగా అంతా ఎనిగేసేసరికి బర్రెలు వస్తలేవు. మంచిగా ఎనుకున్నాయి కూరగాయ మొక్కలు అయితే.
మరి కాసినాక
అసలు ఏందిరా ఈ చెట్టు ఎంత ఉంది, కాయ కాస్తుంది,
ఇంకంతే ఉంటుంది అక్క.
కాయలు కాస్తున్నాయి.
ముల్లంగి చెట్లు ఏమో.
మా తోట పని అంతా కంప్లీట్ చేసుకొని వచ్చి అయితే బర్రెల దగ్గరికి వచ్చినాం. బర్రెలు అయితే ఇట్లా మడికట్లలో కట్టేసినాం అనమాట. పాలు ఇస్తలేదు, ఇంతసేపు కష్టపెట్టింది పాపం తమ్ముడు. మా తమ్ముడు అయితే మంచిగా చామంతి చెట్లలో కూర్చొని పాలు పిండుతున్నాడు కదరా. చామంతి చెట్లు అంటే చూసిర్రు కదా, అన్ని ముళ్ళే అనమాట. నేనేమో అని పెట్టిర్రా, కామెంట్ వచ్చింది చెట్టు పేరు ఏదో అని పెట్టిర్రు. రేపు చెప్తా ఈ చెట్టు పేరు, రేపు చెప్తాను. గడ్డి లేకైతే సరిగ్గా పాలైతే ఇస్తలేవు మా బర్రెలు, తక్కువ. ఎవ్వరికి ఇయ్యవు మా ఇంట్లో బర్రెలు పాలు, ఎవ్వరికి ఇయ్యవు. మా తమ్మునికి ఒక్కనికి అలవాటు. కొన్ని బర్రెలు ఉంటాయి ఎవ్వరు విండినా ఇస్తాయి. బర్రెల పని చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోవడం అనమాట. మా పని తోట పని అంతా కంప్లీట్ అయిపోయింది ఇక. ఓకేనా మరి?
అందరు గుంపులు గుంపులు కూర్చొని ఏం చేస్తుర్రు?
పుచ్చకాయ తిందామని.
పుచ్చకాయ తిందామని
తింటావా నువ్వు?
తింటా.
తినదు మంజుల. ఎన్నడూ తినలేదు.
ఏంటి? అయ్యో ఇరుస్తుంది అమ్ముల. ఏంటియో
అయ్యో మొరంగడ్డలు.
ఎంత కేజీరా ఇవి మోరంగడ్డ?
ఏంటి? 50.
50.
ఇగో
3 కేజీలు తెచ్చిన.
మా అమ్మ ఇచ్చింది.
ఇక ఒకటి పొయ్యిలు వేసుకునేగా.
బాగుందా కాయ?
బాగున్నట్టు తిన్నామురా మనం. అది బాగాలే,
నాకు ఒక పచ్చి, లోపల పచ్చి నాకు.
మనం తోటలో తిన్నది బాగాలే.
అస్సలు బాలే. తిను. నాకు లడ్డు కోసి మధ్యది.
అస్సలు బాగాలే, అది నచ్చలే. లడ్డుగా అంటే
ఇది చూడండి ఫ్రెండ్స్,
బాగుంది.
బాగుంది, తీయ ఉందా మనం తోటలో తిన్నదానికన్నా?
వస్తుంది.
అమృతమా?
వంద వాళ్ళనయ్యం.
నా నోట్లో
ఇగో చిన్న ఇగో ఇగో వాళ్ళిద్దరికి నాకు ఇది.
అమ్మకు
నీకేంది అట్లా ఎక్కువ?
ఇంకా డాడీ
ఇంకిద్దరు ఉన్నారుగా.
ఇంకిద్దరు లేరా నా పిల్లలు?
నాకు గింతే ఇస్తారా?
మరి లేకుంటే ఎంత ఇస్తారు?
అయ్యో నేను తెచ్చినాడు పెద్ద పెద్ద చెక్కలు లోపడిది లోపడిది కోసి అంటే కోసిస్తుగా.
అది వేరు ఇది వేరు.
అయ్యో నేను మూలకు పడితే నాకు ఇస్తలేరా?
అయ్యో అయ్యో
అంతే ఉంటుంది.
అది జారిపోతూనే ఉంది.
అమ్మ నాకు అది, అమ్మ నాకు ఇది అంటే ఇస్తుగా నేను.
వాసు వాసు నాడు
ఇంతే ఉంటుంది ఏదైనా. చేతగాని రోజు వచ్చినాడు ఓలు కండ్లు కానరు,
ఇది మా ఇద్దరు పిల్లలకి.
తిందామన్నా తెచ్చియ్యరు.
నీకు
నాకు కూడా ఇంత కట్ చేసుకురా. ఇది బాగుంది.
ఎట్లుంది అమ్ములు ఇది? మంచిగా ఉందా? మామూలు మంచిగా తింటుంది పుచ్చకాయ.
నేను కూడా మంచిగానే తింటున్నా, మా అత్త మంచిగా తింటుందని చెప్తే ఏమా,
మా అత్తమ్మ కూడా మంచిగా తింటుంది, కొంచెమే తింటుంది.
నేను ఇంత ముద్దుగా తింటుంటే మీ పిల్లలకు మంచిగా
నేను కూడా తింటున్నా మంచిగా.
ఇంత చెప్పరా నా ముచ్చట.
నేను తిన్నా, అయిపోయింది నాది అప్పుడే.
తిను. అదంతా ఎర్రది మొత్తం తిను.
నీ బిడ్డ ముద్దుగా లేకున్నా నీ బిడ్డనే మెచ్చుకుంటుంటివి. ఇంత ముద్దుగున్నా నేను నన్ను మెచ్చుకోవచ్చుగా.
ముద్దు ముద్దుగా ఓలుర్రా అమ్ములు?
నేను
అమ్ములే ఉందంట. ఓలుర్రా బాబా ముద్దే లేదా? బాలే.
నేను ఎట్టున్నా అమ్ములు? ఓ అమ్ములు, అమ్ములు నేను ఎట్టున్నా?
మోరంగడ్డలు కాల్చుకొని తిన్నా, ఉడకబెట్టుకున్నావు?
అమ్ములు నేను ఎట్లున్నా?
ఉడకబెట్టుకున్నా.
బాగా చెప్తారా ఇక? కానీ ఇంతతో కంప్లీట్గా.
డైలీ వ్లాగ్స్ అంటే నువ్వు పని చేసే పనులన్నీ తీయాలి కానీ కొన్ని కొన్ని తీస్తున్నావు ఎందుకు?
మరి అన్ని ఇష్టం నేను ఉండొద్దా అక్క? అన్ని దిక్కులు ఉండొద్దా నేను?
ఎన్నో కొన్ని వరకు వీలైనంత వరకు అయితే మా తమ్ముడు ఈ వ్లాగ్స్ అయితే తీస్తున్నాడు. మరి ఎట్లున్నాయో కామెంట్ పెట్టండి,
షాక్ ఏది?
బాగా గట్టిగా చెప్పు,
ఓకేనా? మరి మేమైతే పుచ్చకాయ తింటున్నాం
బాయ్.
పెద్దగా.
ముందే వచ్చింది.
ఈరోజు లైవ్లో అయితే
బాయ్ ఫ్రెండ్స్ అందరికి
మోరంగడ్డలు ఉడకబెట్టుకుంటాం, ఓకేనా? మరి
వీడియో ఇస్తున్నా,
ఉంచునా మీకు ఉంచునా,
బాగా చెప్పేసిరి.
ఓకేనా? మరి
బాయ్
రేపు ఏం పనులు చేస్తాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాం, ఓకేనా? మరి బాయ్.
బాయ్.
గట్టిగా ఎంత.
బాయ్.